Hi hello welcome back to Chinnama vantillu. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ పూల్ మఖానాతో కర్రీ చేసుకోబోతున్నామండి. masala curry మనం. ఇది రోటీలోకైనా అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. పూల్ మఖానా తీసుకున్నానండి ఒక కప్పు. ఇవి బాగా వేయించుకోవాలండి. క్రిస్పీగా వేయించుకొని దీన్ని పూల్ మఖానా కర్రీ చేసుకుందామండి. ఫైబర్ ఉంటుందండి ఎక్కువ పూల్ మఖానా, రోగనిరోధక శక్తిని పెంచుతుంది. మనకి చాలా ఉపయోగపడేవి అన్నీ కూడా ఇందులో ఉన్నాయి మఖానాలో. మన ఆరోగ్యానికి సరిపడా మినరల్, విటమిన్ అన్నీ ఉంటాయండి పూల్ మఖానాలోని. చూసారా, ఇలా వేయించుకోవాలండి మన క్రిస్పీగా వచ్చినంత వరకు. మఖానాకి కావాల్సినవండి రెండు టమాటాలు, పెద్ద ఉల్లిపాయలు రెండు, అలాగే ఒక ఆరు లవంగాలు, రెండు యాలకులు, ఒక ఇంచి చెక్క, బ్లాక్ యాలకు, స్టార్ అనాస పువ్వు, ఒక పది మిరియాలు, సోపు, మూడు వెల్లుల్లి రెబ్బలు, బిర్యానీ ఆకు, ఒక ఇంచి అల్లం. మఖానా కర్రీకి బటర్ వేసుకుని చేసుకుంటే బాగుంటుందండి. బటర్ కొంచెం ఆయిల్ తీసుకుంటున్నానండి నేను. అలా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మనం వేయించుకోవాలండి. ఇప్పుడు టమాటా వేసుకుందామండి. ఇందులో టమాటాలు వేసి ఇలా వేసుకోవాలండి. కొంచెం టమాటా మగ్గాలి. అన్నీ వేగాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇవి చల్లారాక మిక్సీ వేసుకుందామండి. మనకి గ్రేవీ చిక్కగా రావాలంటే ఇక జీడిపప్పు నానబెట్టుకున్నానండి. కొంచెం జీడిపప్పు వేసుకుంటే మన గ్రేవీ చిక్కగా వస్తుందండి. చల్లారింది, గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు ముందు జీడిపప్పు వేసుకుందాము. మఖానా కర్రీ హార్ట్ హెల్త్కి మంచిదండి. అలాగే బీపీ ఉన్న వాళ్ళు కూడా మఖానా తింటే బాగా పనిచేస్తుందండి. బ్లడ్ షుగర్ ఉన్న వాళ్ళకి కూడా బాగా పనిచేస్తుందండి. మసాలా మఖానా చేశాను, క్యారమిల్ మఖానా కూడా చేశానండి. మన ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి మీరు. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగా పేస్ట్ చేసుకోవాలండి మెత్తగాన. కొంచెం బటర్ వేసుకుందామండి. మీకు బటర్ కానీ అందుబాటులో లేకపోతే బటర్ ప్లేస్లోన ఆయిల్ అయినా వేసుకోవచ్చండి. దాని మీద మరి కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. కొంచెం ఉల్లిపాయ ముక్కలు నేను ఉంచుకున్నానండి, గుండగా తరుక్కోవాలి ఇవి. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి. కొంచెం ధనియాల పౌడర్ వేసుకుందామండి. హాఫ్ టీ స్పూను జీలకర్ర పౌడర్ వేసానండి. టేబుల్ స్పూన్ అంతా కాశ్మీరీ కారం పౌడర్ వేస్తున్నానండి. కొంచెం పసుపు వేస్తున్నానండి. మనకి కాశ్మీర్ కారం కొంచెం ఆయిల్లో వేగితే మంచి కలర్ వస్తుందండి కూర. ముద్ద వేస్తున్నానండి. ఇప్పుడు మనం రుబ్బుకున్నాం కదండి, ముద్ద వేసానండి. ముద్ద వేసిన తర్వాత దీన్ని కొంచెం వేగనివ్వాలండి.
రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. వేగిందండి. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఇందులో హాట్ వాటర్ వేస్తున్నాను. నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే హాట్ వాటర్ వేసానండి, ఎందుకంటే బాగా కలర్ రావాలని వేసానండి. ఎప్పుడైనా మనకు బాగా కలర్ఫుల్గా రావాలంటే మనం ఇలా వేగిన తర్వాత హాట్ వాటర్ వేసామనుకోండి, కూర మంచి కలర్ఫుల్గా వస్తుంది. హాట్ వాటర్ వేస్తే. ముద్ద వేగిన తర్వాత వాటర్ వేసుకున్నాం కదండి, మకానా దించుకుందామండి. ఇందులోన మకానా ఈ విధంగా వేసి ఉడికించుకోవాలండి మనం దీన్ని. ఈ మసాలా ముద్దంతా మకానాకి పట్టిస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. మూత పెట్టుకుందామండి. పూల makhana curry చక్కగా రెడీ అయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా దగ్గర పడిపోయిందండి. దీన్ని రోటీకైనా చపాతీకైనా పుల్కాలోకైనా అన్నంలోకైనా బాగుంటుందండి మన మకానా కర్రీ. ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. మనము ఇలాగా పెరుగు వేసుకొని గార్నిష్ చేసుకుందామండి. ఈరోజు మనం phool makhana curry ఈ విధంగా రెడీ చేసుకున్నామండి. మీరు కూడా చేసుకోండి, ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ నొక్కండి. మా నోటిఫికేషన్లన్నీ మీకు వస్తాయండి. Thank you for watching Chinnama vantillu.